సాహితీ ప్రముఖులలో శ్రీ దుర్భా సుబ్రహ్మణ్య శర్మ, దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు కలరు. నెల్లూరు సాహితీ రంగానికి ఎనలేని సేవలందించిన సంస్కృతాంధ్ర పండితులు దుర్భా సుబ్రహ్మణ్య శర్మ గారు. రచయితగా, ఉపన్యాసకులుగా వీరు పేరుగాంచారు. వీరు దాదాపు ఇరవై ఐదు కావ్యాలను తెలుగులో అనువదించారు. అలాగే దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు అనేక రచనలు, విమర్శనా గ్రంథాలు, కావ్యాలు రచించారు. వీరు అనేక చాటువులను చిన్నతనంలోనే కంఠస్థం చేశారట. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో చాటు పద్య రత్నాకరం అనే పుస్తకాన్ని ముద్రించారు దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు. వీరిని గురించిన మరిన్ని విశేషాలను డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి వివరణ ద్వారా తెలుసుకుందాం.
సింహపురి పట్టణానికి గురుపీఠంగా చెప్పదగిన వారు, అభినవ తిక్కన బిరుదాంకితులు, నెల్లూరు సారస్వత రంగానికి ఎనలేని సేవలందించిన సంస్కృతాంధ్ర పండితులు దుర్భా సుబ్రహ్మణ్య శర్మ గారు. రచయితగా, ఉపన్యాసకునిగా, ప్రాచీన సంప్రదాయ సాహిత్య ప్రతినిధిగా వీరు నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్రదేశమంతా లబ్ధ ప్రతిష్ఠులు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ఒకటవ తేదీన నెల్లూరు జిల్లాలో జన్మించారు. విఆర్ కళాశాలలో తెలుగు శాఖకు అధిపతులుగా వ్యవహరించారు. రచనా వ్యాసంగానికి కృషి చేస్తున్న ఎందరికో మార్గదర్శకులైనారు. కట్టమంచి రామలింగారెడ్డి గారు రాసిన ముసలమ్మ మరణము అనే పద్యకావ్యానికి కందుకూరి మల్లికార్జునం గారు my experience in Telugu verifications అనే పేరుతో తొలి పలుకులను ప్రకటించారు. అందులో వారు దుర్భావారిని గురించి వాగ్దేవి వీణానాదమే పురుషాకృతి ధరించినట్లు పుట్టినవాడవయ్యా నీవు అని ప్రశంసించారు. ఇది శర్మగారి ప్రతిభకు కలిగిన గుర్తింపు. కవికోకిల దువ్వూరు రామిరెడ్డి గారు కూడా తన రచనలను శర్మగారి దగ్గరే సరిదిద్దుంచుకునేవాడినని స్వయంగా ప్రకటించుకున్నారు. తాను రాస్తున్నది కవిత్వమో కాదో అనే సంశయం వస్తే శర్మగారిని గురువుగా భావించి వారికి చూపించేవాడినని, ఆయన తనలో ఆత్మవిశ్వాసం కలిగించిన సౌజన్యమూర్తి అని దువ్వూరి వారు చెప్పుకున్నారు. ఇట్లా ఆ రోజుల్లో ఎంతో మందికి గురుపీఠంగా నిలిచారు శర్మగారు. వేపకొమ్మ ఆదిశేషయ్య, చల్లినడుగు కామయ్య, కొలుకుల నారాయణరావు, దుర్భా రామమూర్తి, భట్టారం మల్లికార్జున తదితర పండితులంతా శర్మగారి శిష్యులే. కిళ్ళీ కొట్టు నడుపుతున్న దావూదు అని అతనికి విద్య నేర్పి విద్వాన్ పట్టా పుచ్చుకునేటట్టు చేశారు. తరువాత అతను నంద్యాలలో తెలుగు పండితునిగా తన మొదటి నెల జీతాన్ని గురువుగారికి దక్షిణగా సమర్పించాడట. తోటి పండితవర్గం అవహేళన చేసినా దావూదుకు చదువు చెప్పడం ఆపలేదట దుర్భావారు. వారి శిష్య వాత్సల్యానికి ఇదొక ఉదాహరణ. వారి సాహిత్య ప్రస్థానాన్ని గురించి ప్రస్తావించుకుంటే దాదాపు ఇరవై ఐదు కావ్యాలను తెలుగు చేశారు శర్మగారు. వివేక చూడామణి, సౌందర్యలహరి, అభిజ్ఞాన శాకుంతలము, దీన చింతామణి మొదలైనవి వీరి అనువాదాలు. లక్ష్మీ శృంగార కుసుమ మంజరి, అభినవ సుమతి శతకము మొదలైనవి వారి ఇతర గ్రంథాలు.
చిన్న వయసులోనే శర్మగారు అవధానాలు నిర్వహించారు. వేదం వెంకటరాయ శాస్త్రి గారు కాలం చేసినప్పుడు భారతి పత్రికలో శర్మగారు రాసిన సుమన స్మృతి సాహిత్య చరిత్రలో కొత్త పదబంధాలను పరిచయం చేసింది. పంతొమ్మిది వందల యాభై ఆరు మే పదకొండవ తేదీన వీరు స్వర్గస్థులైన తమ రచనల ద్వారా, గురుత్వము ద్వారా జీవించే ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శర్మగారి శత జయంతి వేడుకలను స్థానిక పురమందిరంలో వారి శిష్య బృందం నిర్వహించింది. బెజవాడ గోపాలరెడ్డి గారి ఆధ్వర్యంలో శర్మగారి మిత్రులు, శిష్యులు ఈ ఉత్సవాలను గొప్పగా జరిపించడమే కాక శర్మగారి ఐదు గ్రంథాలను దుర్భా సుబ్రహ్మణ్య శర్మ కావ్య పంచమి అనే పేరుతో ముద్రించి ఆవిష్కరించారు. మరణానంతరం కూడా శిష్య బృందం ఇట్లాంటి వేడుకలు చేశారంటే అందుకు శర్మగారి సౌజన్య సౌశీల్యాలే కారణం. విద్వత్కవి శ్రేష్ఠులుగా, విమర్శకాగ్రేసరులుగా, సహృదయ శేఖరులుగా, ప్రాచీన గ్రంథ పాఠ పరిశోధనా ప్రవీణులుగా, చతురోక్తి చక్రవర్తులుగా, చాటుపద్య సంకలనకర్తలుగా జగత్ ప్రసిద్ధులు విద్వాన్ దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు. వీరు ఎంతటి మహాపండితులో అంతటి మహాకవులు, ఎంతటి మహాకవులో అంతటి సద్విమర్శక శ్రేష్ఠులు, లౌక్యులు కూడా. గుంటూరు జిల్లా వినుకొండ దగ్గర ఉన్న కూచిరాజుపల్లె గ్రామంలో సరస్వతమ్మ, వెంకట నరసయ్య దంపతులకు పద్దెనిమిది వందల తొంభై నాలుగులో మేలో పిచ్చయ్య శాస్త్రి గారు ఉదయించారు. వీరి జన్మస్థలం గుంటూరు మండలమైన సారస్వత వ్యాసంగమంతా ప్రోధి చేసుకుంది నెల్లూరులోని. ఆ దినాల్లో ఆయన పాల్గొన్న పండిత వాగ్వాదాలు, గోష్ఠులు అనేకం. ఆయన విద్వత్తుకు ముగ్ధులైన నెల్లూరు పెద్దలు ఏ డిగ్రీలు లేకుండానే శాస్త్రి గారిని విఆర్ ఉన్నత పాఠశాలలో ఆంధ్రోపాధ్యాయులుగా చేర్చుకున్నారు. వీరు బాల్యంలో తండ్రి గారి దగ్గరే సంస్కృతాంధ్రాలు చదువుకున్నారు. నిరుపేద కుటుంబం కావడంతో వారాలు చేసుకుంటూ వినుకొండలో థర్డ్ ఫారం వరకు విద్యను అభ్యసించారు. జాషువా గారు, శాస్త్రి గారు వినుకొండలోనే సతీర్థులుగా ఉన్నారు. ఆజన్మాంతం మంచి స్నేహితులుగా మిగిలారు. పంతొమ్మిది వందల పన్నెండు ప్రాంతాల్లో శాస్త్రి గారు థర్డ్ ఫారం చదువుతున్నప్పుడు అవధానం చేయడానికి తిరుపతి వెంకట కవులు వినుకొండకు వచ్చారు. ఆ సమయంలో వారిపై శాస్త్రి గారు ఆశువుగా కొన్ని పద్యాలు చెప్పారట. ఆ జంట కవులు ఈ బాలకవిని ఆశీర్వదించారు. ఆనాటి నుండి వారిని తమ గురువులుగా భావించి వారికి ఏకలవ్య శిష్యులయ్యారు శాస్త్రి గారు. తిరుపతి వెంకట కవులలాగా జంట కవులం అవుదామనుకుని తన మిత్రుడు జాషువాతో కలిసి ఆశుకవిత్వం చెప్తూ అవధానాలు చేస్తూ ఉండేవారు. కానీ పేర్లు జత కుదరక ఆ ప్రయత్నం విరమించుకున్నారు. తెలుగు కావ్యాలను పఠించే సమయంలో తనకు కలిగిన సందేహాలను చెడపళ్ళ వెంకటశాస్త్రి గారికి ఉత్తరాల రూపంలో అడిగితే వారు జవాబులు రాసి వాటిని తీర్చేవారట. తర్వాతి కాలంలో శాస్త్రి గారు విద్వాన్ పూర్తి చేశారు. చిన్నతనం నుండి వీరికి చాటువులంటే ఎంతో ఆసక్తి. తన తండ్రి ద్వారా, ఇతర పెద్దల ద్వారా విన్న అనేక చాటువులను బాల్యంలోనే కంఠస్థం చేశారు. పంతొమ్మిది వందల పదిహేనులో వినుకొండ అటవీ ప్రాంతానికి రేంజర్గా వచ్చిన శేషగిరిరావు గారితో శాస్త్రి గారికి పరిచయం ఏర్పడింది. వారి గుర్రం మీద వినుకొండ పరిసర ప్రాంతాలకు వెళ్లి కరణాలను, పండితులను అడిగి చాటు పద్యాలను సేకరించారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో వేటూరి ప్రభాకర శాస్త్రి గారు చాటుపద్య మణిమంజరిని ప్రకటించడం శాస్త్రి గారిపై మరింత ప్రభావాన్ని చూపించింది. ఇంతలో శేషగిరిరావు గారికి నెల్లూరు బదిలీ కావడంతో శాస్త్రి గారు కూడా ఆయనతో పాటు నెల్లూరు చేరారు. అక్కడ చుట్టుపక్కల ఉన్న పెంచలకోన, రాపూరు, దాచూరు మొదలైన ప్రాంతాలు పర్యటించి చాటువులు సేకరించారు. ఇంకా గద్వాల, బెడగల్లు, ముత్యాల ప్రాంతాలను కూడా తిరిగి చాటు పద్యాలను సేకరించారు. మద్రాసు ప్రాచ్యలిఖిత భాండాగారం నుండి కొన్ని, అముద్రిత గ్రంథ చింతామణి పత్రికలో ప్రకటితమైన మరికొన్ని పద్యాలను సంపాదించి శాస్త్రి గారు పంతొమ్మిది వందల పదిహేడులో మొదటిసారి చాటుపద్య రత్నాకరాన్ని ముద్రించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో నెల్లూరు సాహిత్య పరిషత్ సభలు జరుగుతూ ఉంటే పోతన గారి మీద శాస్త్రి గారు పద్యాలు రాశారు. వాటిని వేదిక మీద చదవాలనుకున్నారు. కానీ వేదం వెంకటరాయ శాస్త్రి గారి ఆధ్యక్షం వల్ల వాటిని చదవడం కష్టమైంది. చివరకు ఏదో విధంగా వాటిని శాస్త్రి గారు వేదిక మీద శ్రావ్యంగా చదివి సభాసదులను మెప్పించారట. ఆ సభలోనే ఉన్న ఆనాటి గుంటూరు డిప్యూటీ కలెక్టర్, సాహితీవేత్త అయిన జయంతి రామయ్య పంతులు గారు దీపాల పిచ్చయ్య శాస్త్రి గారి గురించి తెలుసుకుని కాకినాడలోని తమ సాహిత్య పరిషత్తు కోసం నెల్లూరు మండలంలో తాళపత్ర గ్రంథ సేకరణకు నియమించారు. శాస్త్రి గారు వాటి వ్రాత ప్రతులను సేకరించి వారికి పంపి వారి మెప్పును పొందారు. పంతొమ్మిది వందల పదిహేడు ప్రాంతాల్లో నెల్లూరులో స్థిర నివాసం ఏర్పరచుకున్న దీపాల వారికి స్థానిక కవి పండితులైన దుర్భా సుబ్రహ్మణ్య శాస్త్రి గారితో, మోచర్ల రామకృష్ణ కవి గారితో సాన్నిహిత్యం ఏర్పడింది. ఒకసారి వేదం వారి మేఘ సందేశ వ్యాఖ్యలో దీపాల వారికి మూడు చోట్ల సందేహాలు కలిగాయి. వాటిని తీర్చమని పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఆంధ్ర పత్రిక ఉగాది సంచికలో వినయపూర్వకంగా పండితుల్ని కోరారట. శాస్త్రి గారి సందేహాలు సమంజసమేనని, వేదం వారిదే ప్రమాదమని పండితులు పత్రికలలో వ్యాసాలు రాశారు. అప్పటికి వేదం వారు సజీవులే. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వేదం వారు స్వర్గస్థులైనారు. వేదం వారి శిష్యులు ఆయన వర్ధంతి సభలను ఘనంగా జరిపి తమ గురువు గారి పాండిత్యాన్ని పొగుడుతూ అన్య పండితులను నిందించారు. ముఖ్యంగా దుర్భా సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని, దీపాల వారిని తమ శత్రుకోటిలో చేర్చి దూషించారు. విధి లేని పరిస్థితుల్లో ఈ వివాదంలోకి దీపాల శాస్త్రి గారు ప్రవేశించవలసి వచ్చింది. రంగము మీదికెక్కుదమురా మరి కావ్యము చెయ్యనేర్తువో, కంగున ఒక్క పద్యము సుఖంబుగా పాడగా నేర్తువో, రసాభంగుర భంగి అర్థ పరిపాటి వచింతువు, లోకతత్వ పారంగతులైన సభ్యులౌలాయని మెచ్చ ఉపన్యసింతువో అంటూ సింహగర్జనలు చేశారు శాస్త్రి గారు. వేదం వారి శిష్యుల ఆగడాల కారణంగా వేదం వారి సారంగధర టీకలో శబ్దార్థ పాఠ దోషాలను చూపించి మళ్లీ ఆ సారంగధర కావ్యానికే జితకాశి అనే పేరుతో వ్యాఖ్యానం రాశారు పిచ్చయ్య శాస్త్రి గారు. ఇది పరమ ప్రామాణికమైనదని విద్వాంసుల మెప్పును పొందింది. ఈ పుస్తకం ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పాఠ్యాంశమైంది. ఓదార్పు, ద్రోణ ప్రశస్తి అనే గ్రంథాలను ఈ సందర్భంలోనే శాస్త్రి గారు రచించారు. ఆనాటి పండితుల మధ్య కలిగిన వివాదాలు కూడా సాహిత్యలోకానికి ఎంతో మేలు చేశాయనడంలో అతిశయోక్తి లేదు. సాహిత్య అకాడమీ కోసం భాగవత పాఠ పరిష్కరణను శాస్త్రి గారు ఒక్కరే ఒంటి చేత్తో నిర్వహించారు. దీపాల వారి కావ్య రచనలను పరిశీలిస్తే పంతొమ్మిది వందల పదమూడులో భక్త కల్పద్రుమ శతకం రాసి తన తల్లిదండ్రులకు అంకితం ఇచ్చారు. నూటొక్క పద్యాలతో ఈ శతకం చిన్నప్పటి రచనే అయినా చక్కటి ధారాశుద్ధితో నడిచింది. పంతొమ్మిది వందల పద్నాలుగులో మూడు ఖండికలతో స్వయంవరం అనే ఖండకావ్యాన్ని రాశారు. ఇందులో కర్షక కవిత్వం కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ఇరవైలో భారతి అనే ప్రయోగాత్మక కావ్యాన్ని రాశారు. చాటుపద్య రత్నాకరంలోని ఒక చాటువును ఆధారంగా తీసుకొని ఈ భారతి అనే కావ్యాన్ని రాశారు శాస్త్రి గారు. ఎరవు సొమ్ము బరువు చేటు, తీయాపెట్ట తీపుల చేటు, అందొకటి పోతే అప్పుల చేటు అనే లోకోక్తిని అనుసరించి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రచింపబడ్డ నూట రెండు పద్యాల గల లఘు కథా కావ్యం సువర్ణ మేఖల. ఆ తర్వాత భర్తృహరి ప్రబోధము అనే సంస్కృత రూపకాన్ని ఆధారంగా తీసుకుని పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రణయ కుసుమము అనే కావ్యాన్ని రాశారు శాస్త్రి గారు. అంతేకాదు, ఆయన రచించిన అధిక్షేప ఖండ కావ్యం స్వప్న ప్రయాణం. ఇది ఆంగ్లేయుల ఆగ్రహానికి గురి అయి ఆనాడు నిషేధింపబడింది. నూట యాభై పద్యాల గల ఈ లఘు కావ్యంలో భరతఖండము అందమైన తోటగాను, ఆంగ్లేయులు కోతులుగాను వ్యంగ్యంగా చిత్రింపబడ్డారు. దీపాల వారి రచనలన్నీ ఒక ఎత్తు, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆయన రచించిన గాలివాన కావ్యం ఒక ఎత్తు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఒకటవ తేదీన నెల్లూరులో సంభవించిన తుఫాను బీభత్సాన్ని కథావస్తువుగా స్వీకరించి ఆ విషాద స్మృతులను ఈ కావ్యంలో రచించారు శాస్త్రి గారు. ఇందులో తొంభై మూడు పద్యాలున్నాయి. గాలివాన ప్రభంజనానికి నెల్లూరు పాడుపడింది. చెడని మేడ, పడని గోడ, కూలని చెట్టు లేవు. గాలి దాష్టీకానికి మామిడి, కొబ్బరి, పనస, జీడి మామిడి తోటలన్నీ నేలమట్టమయ్యాయి. పురమందిరం కూలిపోయింది. సర్వనాశనమైన నెల్లూరును కవి ఒక చిన్న పద్యంలో ఉపమాలంకారయుక్తంగా ఎట్లా వర్ణించారో వినండి. పవన దుష్ట ప్రవృత్తి చే భంగముంది ఆత్మ సౌభాగ్యమడగాలి అసురుసురై చెల్ల చెదరై చెడిపోయే సింహపురము.
రాక్షసుడు పట్టి విడిచిన రంభవోలే. తన కళ్ల ముందు సంభవించిన గాలివానను, ఆ బీభత్సాన్ని తాను అనుభవించి ఆవేదనతో కరుణరస స్ఫోరకంగా కావ్యంగా రాయడం అనేది శాస్త్రి గారికే సాధ్యమైంది. కాళిదాసు కవితపై ఈ కవికి ఎంతో ప్రీతి ఉండడం వల్ల పంతొమ్మిది వందల ముప్పైలో రఘువంశ మహాకావ్యాన్ని సులభ వచనంలో రెండు భాగాలుగా అనువదించారు. ఇది యూనివర్సిటీ విద్యార్థులకు పాఠ్యాంశంగా ఉండి నాలుగు సార్లు ముద్రితమైంది. కాళిదాసు మేఘ సందేశాన్ని పద్యకావ్యంగా రచించారు. భాస మహాకవి భారత కథా రూపకాలు ఆరింటిని, మధ్యమ వ్యాయోగం, మూరుభంగం, కర్ణభారం మొదలైన వాటిని స్వేచ్ఛానువాదం కావించారు. ఇవి కూడా పాఠ్యాంశాలుగా యూనివర్సిటీల్లో నిర్ణయింపబడ్డాయి. దండి దశకుమార చరిత్రను వచనంగా రాశారు. ఇది విద్వాన్ పరీక్షలకు చాలా కాలం పఠనీయ గ్రంథంగా ప్రసిద్ధిగాంచింది. దీపాల వారిది కుశాగ్ర బుద్ధి. ఆయన ఏకసంథాగ్రాహి, మంచి ధారణాశక్తి కలవారు. తిరుపతి వెంకట కవుల పద్యాలు వీరికి వాచో విధేయాలు. వీరు సంగీతంలోనూ కొంత పరిశ్రమ చేశారు. వీణ చక్కగా వాయించేవారు. పద్యమైన శ్లోకమైన మంచి గమకంతో శ్రావ్యంగా పాడే తీరు శాస్త్రి గారికి బాల్యంలోనే పట్టుబడింది. నిత్యము సంభాషణల్లో మాట మాటకు ఏదో ఒక కవి పద్యాన్నో శ్లోకాన్నో అలవోకగా చదివి మిత్రులను అలరించటం ఆయనకు సరదా. సభలో వీరి పద్య పఠనానికి సభ్యులంతా ముగ్ధులవుతారు. రూపంలో వామనులైన పాండిత్యంలో త్రివిక్రములు. శాస్త్రి గారు మితభాషి, మితాహారి, పనినే దైవంగా భావించేవారు. ఉన్నదాంతో తృప్తి పడటమే కానీ ఎవరినీ చేసాచి అడిగేవారు కాదు. పట్టుదల గల వ్యక్తి. ఏదైనా పని తలపెడితే అది పూర్తయ్యే వరకు నిద్రపోయేవారు కాదు. భాషా పరిశోధన, సాహిత్య వివాదాలు నిత్య వ్యాసంగాలు. మృదు భాషణ, మృదు ప్రవృత్తి వారి నైజ గుణాలు. ఎదుటివారు తన్నెంత తీవ్ర విమర్శ చేసినా వారిని మృదువుగా పరిహసించడమే కానీ మనస్సు నొచ్చుకునేటట్టు ఎన్నడూ రాసేవారు కాదు. వారి ఉపన్యాసం అనర్గళ గంగా ప్రవాహం. సభ్యుల అభిరుచుల్ని కనిపెట్టి చమత్కారంగా ఉపన్యసింపగల దిట్ట, గొప్ప వక్త. ఆంధ్ర సారస్వత పరిషత్తు వారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వీరి సారంగధర చరిత్ర వ్యాఖ్యానానికి మెచ్చి విమర్శకాగ్రేసర అనే బిరుదు ప్రదానం చేశారు. సాహిత్య అకాడమీ విశిష్ట సభ్యత్వాన్నిచ్చి గౌరవించింది.
మీరింతవరకు నెల్లూరు సాహితీ ప్రముఖులు శీర్షికన దుర్భా సుబ్రహ్మణ్య శర్మ గారి గురించి, దీపాల పిచ్చయ్య శాస్త్రి గారి గురించి డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి వివరణ విన్నారు.